నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు, నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు. కారణ జన్మునిగా నువ్వు జన్మించిన రోజు, కారణ జన్మునిగా నువ్వు జన్మించిన రోజు. బుడి బుడి అడుగుల బాల్యం, తడబడి నడిచిన ప్రాయం, నువ్వు దేవునికే మహిమకరం, తల్లిదండ్రులకే బహుమానం. Many more happy returns of the day. Let's live for Jesus every day. Many more happy returns of the day. Let's live for Jesus every day. నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
మన ప్రభువుని ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వందనాలు. ఈ రోజు సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఆ, ధవళేశ్వరంలో ఉన్నటువంటి స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ ఆ యొక్క ఆశ్రమంలో ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం పెద్దపట్నం గ్రామ కాపరస్తులు ఆ, శ్రీ ముమ్మిడివరపు శ్రీనుబాబు గారు, వారి యొక్క సతీమణి గారు శ్రీమతి ఆ, దుర్గ గారు, ఆ, అలాగే కరుణ గారిని కూడా మేము పిలవడం జరుగుతుంది. వారి యొక్క కుమారుడు జశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా ఈరోజు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సహోదరి ఆ, కరుణ్ గారి యొక్క అలాగే దుర్గ గారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ రోజు ఈ యొక్క ఆహార పదార్థాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Jaswanth, many more happy returns of the day. దేవుడు మరిన్ని పుట్టినరోజులు నీకు జరుపుకోవడానికి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, క్షేమకరమైన స్థితిని దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో నీ పుట్టినరోజు జరిగించడం అనేది చాలా అంటే చాలా సంతోషం. దేవుడు నిన్ను తన కృపలో కాపాడాలని, తన యొక్క కౌగిట్లో భద్రతను నీకు అనుగ్రహించాలని, నీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుని రావాలని, ఆ యొక్క దేవునికి కూడా గొప్ప పేరు తీసుకుని వచ్చి నీ యొక్క జీవితం ఫలభరితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు నీ పుట్టినరోజు సందర్భంగా ఈ ధవళేశ్వరంలో ఉన్నటువంటి స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ ఆశ్రమంలో ఈ యొక్క భోజన కార్యక్రమాలు మీ తల్లి గారు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీ తల్లి లాంటి మంచి మనసు నువ్వు కూడా కలిగి అనేక మందికి సహాయపడేటట్టుగా నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమయంలో కేక్ కటింగ్ మనం చేసుకుందాం. ముందుగా ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించున్నాం తండ్రి. ఈ యొక్క సమయంలో ముమ్మిడి వరపు శ్రీనుబాబు గారు, వారి యొక్క సతీమణి గారు తండ్రి, ఆ శ్రీమతి దుర్గ గారు, అలాగే ఆ సిస్టర్ గారి యొక్క ఆ ఆర్థిక సహాయంతో తండ్రి వారి యొక్క కుమారుడు జశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా తండ్రి ఈ యొక్క నాన్న తండ్రి ఆశ్రమంలో ఉన్న ఈ యొక్క వృద్ధులందరికీ తండ్రి నాయన ఈ రోజు తండ్రి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ఇచ్చినట్టు మంచి మనసును బట్టి కృతజ్ఞతలు. జశ్వంతును తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఫలభరితమైన జీవితాన్ని ఆ కుమారునికి అనుగ్రహించండి. నీ చల్లనైన దీవెన తండ్రి ఆ బిడ్డపై మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ కుమారుడు బ్రతికినంత కాలం జీవితాంతం తండ్రి నీ కృపాక్షేమాన్ని తండ్రి ఆ కుమారునికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆయుష్ను, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, సురక్షితాన్ని తండ్రి నాయన ఆ కుమారునికి అనుగ్రహించి జస్వంతుని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రానున్న దినాలలో తండ్రి నీ కొరకు తండ్రి నాన్న మంచి సాధనంగా వాడబడడానికి కూడా సహాయం దయచేయండి తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి వారి తల్లి గారు కరుణ గారు తండ్రి దూరదేశంలో ఉంటూ తండ్రి ఇటువంటి చక్కటి ఆలోచన తండ్రి నాన్న ఇతరులకు ఆహారం పెట్టాలనే ఒక మంచి ఆలోచన తండ్రి నీ యొక్క మాటను బట్టి ఆమెకు కలిగినందుకు తండ్రి మిమ్మల్ని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. కరుణ చేయండి, మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు దీవించండి, ఆశ్రయించండి. అన్న తన తను తండ్రి పని చేసుకున్న పని చేసుకుంటున్న తండ్రి నన్ను బలమును, శక్తిని, ఆరోగ్యం దయచేయమని ఈరోజు వారి కుమారుడు తండ్రి శ్రీనుబాబు గారు, అలాగే తండ్రి కరుణ్ గారి యొక్క కుమారుడు తండ్రి నాన్న తండ్రి జశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకం. నాన్న తండ్రి జశ్వంత్ యొక్క జీవితంలో తండ్రి నాన్న తండ్రి నీ కృపను క్షేమాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప వెంబడి కృపను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. సంవత్సరాలు మొదలుకొని సంవత్సరం వరకు కూడా తండ్రి నీ దయకరటను ధరింపచేయండి. ఇదే నాన్న తండ్రి మరొక నూతన సంవత్సరంలోకి తండ్రి ఉచితంగా నీ యొక్క దయకరటను ధరింపజేసి నాన్న నూతన సంవత్సరానికి అడుగు పెట్టించినందుకు వందనాలు. ఆ బాబుని దీవించండి, ఆశీర్వదించండి. వయసులోను జ్ఞానములు మీ దయలో మనుషుల దయలో వర్ధిల్లింప చేయమని సహాయం అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Jaswanth, happy birthday to you. God bless to you dear Jaswanth, may God bless to you. Jaswanth, many more happy bless of the day. దేవుడు నీ కృపలో, ఆయన యొక్క కృపలో నేను వర్ధిల్లింప చేయాలని, మీ తల్లిదండ్రులు కూడా దీవించి ఆశీర్వదించాలని కోరుతూ నా మాట ముగిస్తున్నాను. మీ గాడ్ బ్లెస్.
నవమాసాలు గర్భములో అమ్మ నిన్ను మోసిందే, గర్భములో ఎవరయ్యా నీ అక్కర తీర్చిందే. నవమాసాలు గర్భములో అమ్మ నిన్ను మోసిందే, గర్భములో ఎవరయ్యా నీ అక్కర తీర్చిందే. తల్లికైనా తెలియక నీ ఆకారం వచ్చింది, యెహోవా దేవుడే నీకు అవయవాలను ఇచ్చింది. దేహం దేవునికిచ్చి ఘనపరుచు, దేహం దేవునికిచ్చి ఘనపరుచు. Many more happy returns of the day. Let's live for Jesus every day. Many more happy returns of the day. Let's live for Jesus every day. నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు.